పోచమ్మ గారి ఏందమ్మా ఇక్కడ ఏం జరుగుతుందా సార్? మెల్లగా చెప్పండి అందరు. ఎక్కడ మీ ఇల్లు ఎక్కడ పోయినాయి? చూద్దాం, అన్ని చూద్దాం బిడ్డ, చూద్దాం, అది చూద్దామని వచ్చినా. కానీ ఇప్పుడు ఈ ఖాళీ ఈ ఖాళీ ఈ ఖాళీ ఇదంతా ఏంది? జగిత్యాల పట్టణాన్ని ఆదర్శంగా నిలిపే విధంగా అంటే నాకున్నటువంటి ఒక అవగాహనతోని జిహెచ్ఎంసి మినహా నాలుగు వేల ఇండ్లు నిర్మాణం చేపట్టబడే విధంగా కార్యక్రమాన్ని రూపొందించింది ఆనాడు కేవలం జగిత్యాల పట్టణం అని చెప్పని నేను భావిస్తున్నాను. ఈ నాలుగు వేల ఇండ్ల గృహ నిర్మాణానికి సంబంధించి కూడా all independent housing scheme అంటే దాదాపు ఒక నలభై యాభై ఎకరాల ప్రభుత్వ స్థలం అందుబాటులో ఉంటే నూకపల్లి రెవెన్యూ గ్రామ పరిధిలో ఇంకొక వంద యాభై ఎకరాలు ప్రైవేట్ ల్యాండ్ భూసేకరణ ద్వారా సేకరించి రెండు వందల ఎకరాలలో నాలుగు వేల గృహ నిర్మాణ సముదాయాన్ని ఇందిరమ్మ గృహ నిర్మాణ కార్యక్రమంలో భాగంగా చేపట్టబడే విధంగా రెండు వేల తొమ్మిదిలో ఏదైతుందో ఎనిమిది తొమ్మిదిలో కార్యక్రమం రూపొందించి లబ్ధిదారుల ఎంపిక డ్రా సిస్టమ్ ద్వారా లబ్ధిదారుల ఎంపిక ఏదైతుందో పారదర్శకంగా డ్రా సిస్టమ్ ద్వారా లబ్ధిదారులే వారి యొక్క ప్లాట్ ఎంచుకునే విధంగా గుర్తించి ఈ నాలుగు వేల ఇండ్లు కూడా మంజూరీ చేయటం, వెను వెంటనే నిర్మాణం చేపట్టబడటం ఇది అందరికీ తెలిసిందే. సరే, అన్ఫార్చునేట్లీ రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో నేను ఆశించిన ఫలితం పొందలేకపోవటం, తదుపరి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం తీవ్రతరం కావటం, ఈ నాలుగు వేల ఇండ్ల నిర్మాణం వేరియస్ స్టేజెస్లలో, వివిధ దశల్లో, కొన్ని బేస్మెంటే, కొన్ని లెంటల్, కొన్ని స్లాబే వేయబడి ఇట్లా వివిధ వివిధ దశల్లో నిలిచిపోవడం జరిగింది. సరే, తదుపరి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడటం, నూతనంగా ఏర్పడ్డ తెలంగాణ ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ గృహ నిర్మాణ కార్యక్రమానికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని చెప్పి పేర్కొనబడినప్పటికీ ఈ నాలుగు వేల ఇండ్లు ఇలా ప్రభుత్వం నిధులు వెచ్చించబడి ప్రభుత్వ నిధులు వెచ్చించబడి అర్థాంతరం నిలిచిపోయినాయి. అంటే దాదాపు అప్పుడు ఏదైతే ఒక్కొక్క ఇంటికి ఓ రెండు లక్షలు మూడు లక్షలు వెచ్చిస్తే అవన్నీ పూర్తి అయ్యేటి. మన పద్నాలుగు పదిహేను తదుపరి ఈ నాలుగు వేల ఇండ్లు ఒక్కొక్క ఇంటికి two lakhs, three lakhs, four lakhs various వెచ్చిస్తే ఇండ్లు అన్నీ పూర్తి అయ్యేటివి. మరి మొత్తం ఆల్ పుట్టుకెదురు ఒక వంద కోట్లు వెచ్చిస్తే మొత్తం నాలుగు వేల ఇండ్లు పూర్తి అయ్యేటి. కానీ అప్పుడు ప్రభుత్వం ఏదైతున్నదో టీఆర్ఎస్ పార్టీ అవి యథావిధిగా నిర్మాణం చేపట్టబడ్డట్టయితే కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ పేరు వస్తుందో అనే భావనతోని అవన్నింటినీ అర్ధాంతరం నిలిపివేయటమే కాకుండా అందులో నుండి ఒక రెండు వేల వివిధ దశల్లో ఉన్న నిర్మాణాలను కూల్చివేసి నాలుగు వేల ఇండ్ల బె డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పథకాన్ని తెరపైకి పట్టుకొచ్చింది. ఇక్కడ మనం గమనించాల్సింది డబుల్ బెడ్రూమ్ ఏదైతే ఫ్లోర్ సిస్టంతో నిర్మాణం చేయడం జరుగుతుందో అది నిర్మాణానికి కావాల్సినటువంటి స్థలం కొరత, తక్కువ స్థలంలో ఎక్కువ లబ్ధిదారులను అకామిడేట్ చేయబడే విధంగా, అంటే ఎక్కడైతే స్థలం అందుబాటులో ఉంటుందో you need not go for double bedroom floor system. అసలు డబుల్ బెడ్రూమ్ ఫ్లోర్ సిస్టమ్ అనేది ఏదైతే ఉందో నగరాలలో నిర్మాణానికి కావాల్సిన స్థలం కొరత ఉండడంతో తక్కువ స్థలంలో ఎక్కువ లబ్ధిదారులను అకామిడేట్ చేయబడటానికి కొరకు ఏదైతే ఉందో ఈ double bedroom floor system, ground first second, కానీ ఇక్కడ మనకు జగిత్యాలకు సంబంధించి నాలుగు వేల ఇండ్ల లబ్ధిదారులకు కావాల్సినటువంటి ఒక స్థలాన్ని గుర్తించడము, లబ్ధిదారులను గుర్తించడము, వాళ్ళ కేటాయింపు చేయడం కూడా జరిగిపోయింది. అవన్నీ వేరే స్టేజెస్లు ఉన్నాయి. సరే, నిజంగానే నాలుగు వేల లబ్ధిదారుల్లో ఏమైనా అనర్హులు చోటు చేసుకున్నారని చెప్పని భావించినట్టు you can verify and take out them. అది పెద్ద సమస్య కాదు. ఎప్పుడైనా అనర్హులు చోటు చేసుకుంటే on verification they can be. నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారిని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసేది, వాళ్ళ మీరు విద్యాపరంగా వైద్యపరంగా కావాల్సినటువంటి ఒక సదుపాయాలు కల్పింప చేయటానికి ముందు తక్షణమే ఏర్పాటు చేయటానికి ఒక బ్లాక్ తీసుకోండి, ఖాళీగా ఉన్న బ్లాక్. అందులో ఏదైతుందో పాఠశాల, at least up to upper primary school, at least up to upper primary school, తాత్కాలికంగా ఒక డాక్టర్, తాత్కాలికంగా ఒక డాక్టర్, నర్సింగ్ స్టాఫ్ ఏర్పాటు చేయండి. శాశ్వత నిర్మాణాల కొరకు ఏదైతున్నదో ఖాళీ స్థలాలను గుర్తించండి. ముందుగా ఖాళీ స్థలాలను గుర్తించి నిజంగానే నిర్మాణం నువ్వు ప్రక్రియ ఆరంభిస్తే అప్పుడు ఏదైనా నీకు అందులో ఏమైనా ఆటంకాలు కలుగుతున్నాయని చెప్పి భావిస్తే దాన్ని లీగల్లీ ఎవరైనా లబ్ధిదారులు ఒకళ్ళ నిర్మాణం తొలగించాల్సిన పరిస్థితి పడితే వాళ్ళ ప్రత్యామ్నాయంగా మంజూరీ ఇచ్చి ప్రత్యామ్నాయంగా మంజూరీ ఇచ్చి by convincing them you should initiate. అట్లాగనే ఏదైతుందో ఏది లేకుండా ఇదేమో నైజాం సర్కార్ లెక్కన నడుస్తుంది అనుకుంటుండా. ఇవాళ రెండు వేల గృహాలు ఏవైతే తొలగించి మీరు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ నిర్మాణ కార్యక్రమం చేపట్టిండ్రో ఆ రెండు వేల లిస్టు మీ దగ్గర ఉంది. ఆ రెండు వేల ఇండ్ల లిస్టు మీ దగ్గర ఉన్నది. మీరు ఏవైతే బేస్మెంట్లు ఆ వివిధ దశల్లో ఉన్న నిర్మాణాలు తొలగించి డబుల్ బెడ్రూమ్ చేపట్టిండ్రో ఆ లిస్టు మీ దగ్గర ఉన్నది. ఆ రెండు వేల మందికి ఏదైతుందో అందులో అర్హత ప్రాధాన్యతలు వాళ్ళకు మంజూరు ఇవ్వండి.
ఈ పదహారు వందల పదకొండు నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను వారికి కలుస్తున్నా. తప్పకుండా ఈ పదహారు వందల పదకొండు ఏదైతే ప్రాధాన్యతలు మంజూరు చేయాల్సినటువంటి ఆవశ్యకత ప్రభుత్వంపై ఉన్నది. ఎందుకంటే by spending fifty crores fifty fifty two crores పదహారు వందల ఇండ్లు మనం నిర్మాణం పూర్తవుతుందంటే ఒక్కొక్క ఇంటికి మూడు నాలుగు లక్షల రూపాయలు ఇల్లు పూర్తి అయిపోతుంది. సొంత ఇంటి యజమానులు మనం స్థిరపరిచులం అవుతామని చెప్పి అంటున్నాను. ఈ నిర్మాణాల తొలగింపు బాధ్యులపై చర్యలు తీసుకోండి ముందుగాల. వీళ్ళు మున్సిపల్ అధికారులు ఏ తప్పు చేసినా వాళ్ళని ప్రశ్నించే వాళ్ళు లేరు అని చెప్పి అనుకుంటే కష్టమవుతుంది. వీళ్ళు గత పదేళ్ళు ఎక్కడ ఒక ఎకరం సేకరించింది లేదా మొత్తం రాష్ట్రంలో. వీళ్ళు వంద యాభై ఎకరాలు ఏదైతుందో గృహ నిర్మాణానికి సంబంధించి స్థల సేకరణ చేయటం, వీళ్ళ ప్రాజెక్టు ముంపు గురైనటువంటి యొక్క పునరావాస గ్రామాల కొరకు సేకరించి ఉండి ఉంటారు డెఫినెట్లీ. వీళ్ళ మిడ్ మానేర్ ముంపు గురైనటువంటి వాళ్ళను పునరావాసం కొరకు బోయినపల్లి కానీ ఆ మండలంలో అక్కడ సేకరించి ఉంటారు. ఇంకా అట్లెక్కడైనా కానీ ప్రాజెక్టులో ముంపు గురైనటువంటి యొక్క గ్రామాలకు సంబంధించి పునరావాసం కొరకు సేకరించి ఉంటారు. బట్ అదర్వైజ్ ఏదైతుందో నిరుపేద వర్గాలకు గృహ నిర్మాణ కార్యక్రమం కొరకు ప్రైవేట్ స్థలాలను సేకరించి భూసేకరణ ద్వారా నిర్మాణం చేపట్టబడ్డటువంటి కేవలం జగిత్యాల పట్టణం మాత్రమే చెప్పండి. వీళ్ళ మిత్రులు డబుల్ బెడ్రూమ్ అని చెప్పుకున్నా ఏం చెప్పుకున్నా కానీ దీనికి ఏదైతుందో మార్గం ఇవాళ చూపెట్టింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. వీళ్ళ డబుల్ బెడ్ రూమ్ ఇండ్ల నిర్మాణం నువ్వు చేపట్టబడ్డా అని చెప్పని నువ్వేదో భావించిన కానీ దానికి ఏదైతుందో మార్గం చూపెట్టింది కాంగ్రెస్ పార్టీ అని చెప్ప తప్పదని చెప్పండి. వీళ్ళ మేం చేపట్టిన కార్యక్రమం మాకెక్కడ పేరు వస్తుందో అని చెప్పని దాన్ని నిలిపివేసి ఇవాళ ఏదైతుందో సొంత ఇంటి యజమానులను ఇండిపెండెంట్ హౌసింగ్ స్కీమ్ తొలగించి దాని త్రిశంకు స్వర్గం మూడు అంతస్తుతోని నిర్మాణాలు చేపట్టి మేమేదో చేసినామని చెప్పని గొప్పలు చెప్పిన ప్రయత్నం చేస్తే మరి ప్రజలు గమనిస్తారని చెప్పి అంటున్నాను నేను. ఎవరైనా కానీ ఇండిపెండెంట్ హౌసింగ్ స్కీమ్ కావాలని కోరుకుంటారా, లేకుంటే ఫ్లోర్ సిస్టమ్ కావాలని కోరుకుంటారా?
దయచేసి గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఏదైతుందో కొద్దిగా మున్సిపల్ అధికారుల ఈ ఇష్టారాజ్యాన్ని అదుపు చేసేందుకు, because collector is special officer. మేము కలెక్టర్ గారికి మరి మేమైతే విజ్ఞప్తులు చేస్తూనే ఉన్నాం, వారు ఏదైతున్నదో మరి వాటిని ఏం పరిశీలిస్తున్నామో మాకు తెలుస్తలేదయా, వాటిని ఏం పరిశీలిస్తున్నామో మాకు తెలుస్తలేదు. మరి ఈ గృహ నిర్మాణం సంబంధించి కూడా ఈ ఏకపక్షంగా నిర్మాణం తొలగించి తొలగింపుకు బాధ్యులైనటువంటి ఒక అధికారులపై చర్యలు తీసుకోవాలి. ఇలా గతంలో తొలగింపబడ్డటువంటి ఒక రెండు వేల ఇండ్ల నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో ఆ లబ్ధిదారులను గుర్తించి వారికి ప్రాధాన్యతతోని డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలో ఇప్పుడు ఇంకా అన్ అలాటెడ్ ఉన్నాయి కదా, అన్అలాటెడ్, అందులో ప్రాధాన్యత ఇవ్వండి. ఈ పదహారు వందల పదకొండు సంబంధించి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము మళ్ళీ తిరిగి వారికి this is ముఖ్యమంత్రి గారి యొక్క పరిశీలనలో ఉన్నది, వారి దృష్టిలో ఉన్నది. ఇప్పుడు కేవలం యాభై కోట్ల మంజూరీతోని ఈ పదహారు వందల ఇండ్లు మనం పూర్తి చేసుకునే అవకాశం ఇండిపెండెంట్ హౌసెస్ లభిస్తుంది. కాబట్టి తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా నిధులు మంజూరు చేస్తుందని చెప్పని భావిస్తుంది.